రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్మీడియట్ ఫలితాలు విడుదలయ్యాయి. jangareddigudem సూర్య జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించారు. ఎంపీసీ విభాగానికి చెందిన యు రష్మిత తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులు, వి గాయత్రి తొమ్మిది వందల ఎనభై ఐదు, కె సత్యప్రియ తొమ్మిది వందల ఎనభై మూడు, వి శ్రావ్య సాజ్ఞలు తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, టి దయామణి తొమ్మిది వందల అరవై తొమ్మిది మార్కులు సాధించగా, బైపీసీ నందు కేఎన్విడి శ్రీవల్లిక తొమ్మిది వందల ముప్పై నాలుగు, సిఈసి నందు ఎం దేవి తొమ్మిది వందల యాభై ఐదు, జి రవల్లిక తొమ్మిది వందల నలభై ఒక మార్కులు, కె అంజలి తొమ్మిది వందల నలభై మార్కులు సాధించగా, ఎంపీసీ జూనియర్ విభాగంలో జె సాయిశ్రీ నాలుగు వందల అరవై నాలుగు మార్కులు, ఎస్ గాయత్రి నాలుగు వందల అరవై రెండు, కె జాహ్నవి, ఈ ఉదయశ్రీ, బి వేణుపవన్ శ్రీ సాయిలు నాలుగు వందల అరవై ఒక మార్కులు, బైపీసీలో ఈ లక్ష్మీ ప్రసన్న నాలుగు వందల ఇరవై ఏడు మార్కులు, ఏ సౌమ్యశ్రీ నాలుగు వందల ఇరవై ఐదు మార్కులు, సిఎస్సి నందు ఎం నాగప్రియ నాలుగు వందల యాభై నాలుగు మార్కులు, మహేష్ బాబు నాలుగు వందల యాభై మార్కులు సాధించినట్లు సూర్య విద్యా సంస్థల అధినేత సిహెచ్ శ్రీనివాసరావు తెలిపారు. విద్యార్థిని విద్యార్థులను అభినందించారు. ఈ సందర్భంగా వారు SITINEWS తో మాట్లాడారు.
ఈ రోజు inter first year and second year ఫలితాలను విడుదల చేయడం జరిగింది. సూర్య ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేసి నైన్టీన్ నైన్టీ సిక్స్ లో స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇంటర్ ఫలితాలలో రాష్ట్రంలోనే అగ్రగామి విద్యా సంస్థగా నిలబడుతూ వస్తుంది. ఈ ఏరియాకి ఇది ఒక రూరల్ ఏరియా. ఈ ఏరియాకి రాష్ట్ర స్థాయి ర్యాంకుల్ని, జిల్లా స్థాయి ర్యాంకుల్ని మొట్టమొదటి పరిచయం చేసినటువంటి విద్యా సంస్థ సూర్య. అటువంటి ఫలితాలు ఎవ్రీ ఇయర్ వస్తున్నాయి. ఈ ఇయర్ కూడా ఫస్ట్ ఇయర్ లో four sixty four, four sixty two, four sixty one, four sixty, four fifty eight అటువంటి మార్కులతో, అలాగే సెకండ్ ఇయర్ తో nine eighty eight, nine eighty five, nine eighty three లాంటి మార్కులను సాధించి ఈ ప్రాంతంలో మరొక్కసారి సూర్య తన యొక్క విజయాన్ని విజ- విజయాన్ని చాటుకోవడం జరిగింది. మరి ఇప్పుడే కాకుండా ఇటువంటి ఫలితాలని పునరావృతం చేస్తామని అందరికీ హామీ ఇస్తున్నాము. అంతేకాకుండా మా దగ్గర అతి తక్కువ ఫీజులతోటి, అతి తక్కువ విద్యార్థిని విద్యార్థులతోటి ఫలితాలు సాధించడం మాకు గర్వకారణం. ఎందుకంటే మీరు చూస్తున్నారు, కార్పొరేట్ విద్యా సంస్థల్లో లక్షల మంది విద్యార్థులు ఉంటారు. లక్షల మంది విద్యార్థులు ఏదో ఒక్కరికో ఇద్దరికో ర్యాంకులు వస్తాయి. ఫస్ట్ ఫీజులు వేసి ప్రజలందరినీ కూడా అట్రాక్ట్ చేసి ఆ లక్షల లక్షల ఫీజులు తీసుకునే వాళ్ళు ఎడ్యుకేషన్ ఇస్తుండడం జరుగుతుంది. అలా కాకుండా మేము ఒక సేవా దృక్పథంతో ఇక్కడ విద్యా సంస్థ స్థాపించడమే కాకుండా ఇక్కడున్న పూర్ పీపుల్ అందరికీ కూడా ఒక బెటర్ ఎడ్యుకేషన్ ఇవ్వాలనే సంకల్పంతో తక్కువ ఫీజులు తీసుకుని బెటర్ ఎడ్యుకేషన్, కార్పొరేట్ కి ఈక్వల్ బెటర్, ఒక్కసారి దానికంటే బెటర్ రిజల్ట్స్ కూడా తీసుకురావడం జరుగుతుంది. దానికి ఈ రోజు వచ్చిన ఫలితాలే నిదర్శనం. మా యొక్క ఈ మార్కులు సాధించిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ ఫలితాలు సాధించడంలో కృషి సల్పినటువంటి మా అధ్యాపక బృందానికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా భవిష్యత్తులో కూడా ఎలాంటి ఫలితాలని పునరావృతం అవుతాయని, ఎప్పుడు ఇలాంటి రిజల్ట్స్ తీసుకొచ్చి స్టూడెంట్స్ ని ఐఐటిఎన్స్ గాను, డాక్టర్స్ గాను, అలాగే ఫారిన్ కంట్రీస్ వెళ్ళడంలో కూడా మా సహాయం అందిస్తామని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.
పేరు రేష్మిత, మా ఊరు వంకావారిగూడెం. టెన్త్లో జాయిన్ అయ్యాను. సూర్య మంచిగా చెప్పారు, ఎడ్యుకేషన్ బాగుంటుంది అని చెప్పి నేను ఇక్కడ జాయిన్ అయ్యాను. అలాగే నాకు టెన్త్లో ఫైవ్ ఎయిటీ వన్ వచ్చాయి. తర్వాత ఇంటర్లో నాకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చారు ఫైవ్ ఎయిటీ వన్ వచ్చినందుకు. అండ్ అలాగే మన ఇక్కడ స్టాఫ్ అందరూ చాలా బాగా చెప్తారు, మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేస్తారు. ఇంటర్లో ఫోర్ సిక్స్టీ ఫోర్ వచ్చాయి. నెక్స్ట్ ఇంటర్ ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్లో నైన్ నైన్ ఎయిటీ ఎయిట్ వచ్చాయి. ఇదంతా మా ప్రిన్సిపల్ సార్, ప్రిన్సిపల్ మేడం, అలాగే మా స్టాఫ్ కారణం, మా parents support. And last year నాకు ఫోర్ సిక్స్టీ ఫోర్ వచ్చినందుకు ప్రిన్సిపల్ మేడం ప్రైజ్ అనౌన్స్ చేశారు, టెన్ థౌజండ్ ఇచ్చారు.
అండ్ మాకు ఎంసెట్ మెయిన్స్ కూడా ఇక్కడ చెప్తారు, బాగా చెప్తారు. అండ్ ఇక్కడ చదువుకోవడానికి నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. Thanks to Surya.